Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గుబ్బకాయల యొక్క బెనిఫిట్స్ ఈ వీడియోలో మనం చూద్దాము. ఇక ఫ్రెండ్స్, వీటిని చాలామంది తినే ఉంటారు. అయితే ఫ్రెండ్స్, వీటి యొక్క ఉపయోగాలు ఈ వీడియోలో మనం చూద్దాము. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, సీమ చింతకాయలు అంటే సిటీలో ఉండేవారి కంటే పల్లెటూరులో ఉండేవారికి బాగా తెలుస్తుంది. వీటినే గుబ్బకాయలు అని కూడా పిలుస్తారు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో శరీరానికి కావలసిన అనేక పోషకాలు లభిస్తాయి. ఇవి చిక్కుడు కాయల్లా కాకపోతే గింజలు పెద్దగా ఉంటాయి. తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఇవి ఎక్కువగా పెరుగుతాయి. ఇవి ఎక్కువగా వేసవి కాలంలో మాత్రమే మనకి లభ్యంగా ఉంటాయి. ఇవి కాస్త వగరుగా, తీయగా ఉంటాయి. వీటిని తింటే ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది. ఇక ఫ్రెండ్స్, సీమ చింతకాయల్లో iron, magnesium, fibre, antioxidants, vitamin A, B, C వంటివి పుష్కలంగా లభ్యమవుతాయి. షుగర్, బీపీ ఉన్నవారు కూడా ఎలాంటి డౌట్స్ లేకుండా వీటిని నేరుగా తినవచ్చు. వీటిని తినడం వల్ల కీళ్ళ నొప్పులు, సీజనల్ వ్యాధులు, మలబద్ధకం, జీర్ణ సమస్యలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. శరీరం రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. క్యాన్సర్ వంటి ప్రమాదకర వ్యాధులు కూడా రావు. వీటిని ఎలాగైనా తినవచ్చు. నేరుగా పచ్చివి తిన్నా చాలా రుచిగా ఉంటాయి. చాలామంది వీటిని పచ్చళ్ళ రూపంలో కూడా తీసుకుంటారు, కూరల్లో కూడా వేసుకుంటారు. అలాగే వేయించి పొడి చేసుకుని నీటితో కలిపి తీసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఏ విధంగా తీసుకున్నా కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, వీటి గురించి మీకు ముందే తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీరు మాకు ఏమైనా వీడియో సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కూడా కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.